I T job కోసం చూస్తున్నారా? ఐటీలో కెరియర్ బిల్డ్ చూసుకోవాలనుకుంటున్నారా? అయితే సమాధానం కోడింగ్ ట్యూటర్.
అదే అంటున్నా మేడం, ఇరవై సంవత్సరాలు అయింది. అంటే ట్రయల్ కోర్టు నుంచి హైకోర్టుకు వచ్చి హైకోర్టు తీర్పు ఇవ్వడానికి ఇరవై సంవత్సరాలు పట్టింది. ఇప్పుడు మహారాష్ట్ర గవర్నమెంట్ దాన్ని అపీల్ చేస్తా అంటున్నారు. అది సుప్రీంకోర్టుకి వెళ్ళింది అనుకోండి, ఇంకా పది సంవత్సరాలు తీసుకుంటుంది.
హ్మ్.
మన దగ్గర ఈ ఎన్కౌంటర్ అని మనం ఎప్పుడు వింటుంటాం, పోలీసు వాళ్ళ ఎన్కౌంటర్, నక్సలైట్ ఎన్కౌంటర్ పక్కన పెడతాం మనం.
హ్మ్.
అది ఆబ్వియస్ రీజన్. ఒక నక్సలైట్ని పట్టుకొని మీరు కోర్టుకు తీసుకొస్తే ఎవరు వచ్చి ఆయన విట్నెస్గా చెప్పరు, ఎవరు ఎవిడెన్స్ ఇవ్వరు. వాళ్ళకి దాన్ని తెలుసు, ఎక్కడో అడవిలో జరిగిన ఇన్సిడెంట్ వాళ్ళకి వాళ్ళకేం తెలుసు, ఎన్కౌంటర్ అవుతుంది. అది వాళ్ళ చేతిలో వాళ్ళు దొరికితే పోలీసు వాళ్ళని చంపేస్తారు, పోలీసు వాళ్ళ చేతిలో వీళ్ళు దొరికితే వీళ్ళు చంపేస్తారు, రెండు వైపులు నడుస్తుంది.
హ్మ్.
కానీ సివిలియన్ లైఫ్లో మనం ఇప్పుడు ముంబై క్లాస్ బ్లాస్ట్ చెప్పారు మీరు, దానికన్నా ముందు అజ్మల్ కసబ్ది చూసాం మనం.
అవును.
అజ్మల్ కసబ్ ఇష్యూలో ప్రెషర్ ఎక్కువ ఉందని చెప్పి ఆ ట్రయల్ ఫాస్ట్ ట్రాక్ అని చేశారు అప్పుడు. ఇప్పుడు కూడా మన దగ్గర మహిళల మీద పిల్లల మీద చేసే అత్యాచారానికి ఫాస్ట్ ట్రాక్ కోర్ట్స్ పెడుతున్నారు. నాకు ఒక్క కేసు చెప్పండి ఫాస్ట్ ట్రాక్లో డిసైడ్ చేసింది, ఫస్ట్ డిసిషన్ వచ్చేస్తుంది. ముంబై కేసులో కూడా అంతే. ఇప్పుడు మన వాళ్ళ వాళ్ళ రీజన్స్ ఏం చెప్పారంటే, ఒకటి ఐడెంటిఫికేషన్ పరేడ్ కరెక్ట్గా జరగలేదు,
హ్మ్.
విట్నెసెస్ని వాళ్ళ స్టేట్మెంట్ వాళ్ళ కన్ఫర్స్ చేశారు మేమే చేసామని చెప్పి, అది మేము అంగీకరించము. అంటే ఎవరు వచ్చి చెప్పాలండి మేము బాంబులు పెట్టామని? ఆ విట్నెస్ ఆయనే చెప్తున్నాడు, అక్యూజ్ చెప్తున్నాడు, నేనే చేశాను, నేను నేనే బా ఆర్డీఎక్స్ తీసుకొచ్చాను, నేనే పెట్టాను చెప్తున్నారు.
హ్మ్.
పాకిస్తాన్ నుంచి కూడా పది మంది ఉన్నారు ఆ ఛార్జ్ షీట్లో. వాళ్ళని ఏం చేస్తారు, వాళ్ళని కూడా రిహా చేశారా? అది నాకు అర్థం కాదు. అంటే వాళ్ళు కూడా ఏం చేయలేదు. పాకిస్తాన్ ఇప్పుడు ఏమంటారు చూడండి, ఇప్పుడు ఇదంతా చేపించింది ఇండియానే, ఇండియన్ గవర్నమెంటే చేపించారు, మాకు దీంట్లో ఏం సంబంధం లేదు చూడండి, మీ కోర్టే చెప్పిందని చెప్తారు.
అవును.
ఇప్పుడు ఇది మనం అన్ని కేసెస్ చూస్తున్నాం. దానికోసం ఎన్కౌంటర్ అనే ఒక కాన్సెప్ట్ మన దగ్గర విజిలాంటీ జస్టిస్ అంటాం మనం దాన్ని.
హ్మ్.
ఇమ్మీడియట్గా ఒక తీర్పు రావాలని చెప్పి చేసిన కేసు దిశ కేసు మీకు గుర్తుంటుంది.
అవును.
దిశ కేసులో మీకు చూడండి, ఆమెని రేప్ చేసి మర్డర్ చేశారు ఒక అండర్ పాస్ దగ్గర. అక్కడ ఎవరు ఉండరు ఆ టైంలో. విట్నెస్ ఎక్కడి నుంచి వస్తారండి? లాస్ట్ చూసిన విట్నెస్ ఏమో టోల్ బూత్ దగ్గర చూశారు. ఇది హైకోర్టుకి వెళ్ళింది అనుకోండి, వాళ్ళు అంటారు అదేం విట్నెస్ అది కాదు, టోల్ బూత్ దగ్గర చూసారని చెప్పి చంపుతారని ఏం గ్యారంటీ ఉందని చెప్తారు.
హ్మ్.
అయిపోయింది కదా కేసు. పోలీసు వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ మీద అంత ప్రెషర్ వచ్చింది పొలిటికల్ సైడ్ నుంచి, అక్కడ దగ్గర ఉన్న వాళ్ళ నుంచి, ఫ్యామిలీ నుంచి, అందరి మీద ప్రెషర్ వస్తే ఎన్కౌంటర్ చేసి పడేశారు. అందరికీ తెలుసు ఫేక్ ఎన్కౌంటర్. ఇప్పుడు అదే పోలీసు వాళ్ళ మీద చర్యలు నడుస్తుంది. ఆలోచించండి, ఫ్యామిలీకి ఏమో కాంపెన్సేషన్ ఇవ్వాలంటున్నారు. అంటే చంపిన మనిషి, ఆ అమ్మాయిని రేప్ చేసి చంపిన మనుషులకి కాంపెన్సేషన్ ఇవ్వాలంట గవర్నమెంట్ వాళ్ళ ఫ్యామిలీకి.
అక్కడ హ్యూమన్ లైఫ్ అనేది వస్తుంది. హ్యూమన్ రైట్స్ అనేవి ఉన్నాయి.
అదే అంటున్నా, దిశ వాళ్ళ ఫ్యామిలీకి హ్యూమన్ రైట్స్ లేదండి. చాలా కేసెస్ ఉన్నాయి.
హ్మ్.
nirbhaya case తీసుకోండి.
అవును.
nirbhaya కేసులో ఒక నిందితుడు, he was sixteen case జరిగినప్పుడు, and he was the main accused. దాంట్లో చంపింది ఆమెను ఆయన, ఆ అబ్బాయి, వాడిని ఫ్రీగా ఇచ్చేసారు because juvenile యాక్ట్లో పనిష్ చేయలేమని చెప్పేసి. ఎక్కడికి వెళ్ళాడో తెలియదు. అరవింద్ కేజ్రీవాల్ ఒక లక్ష రూపాయలు స్విమ్మింగ్ మిషన్ ఇచ్చారంట ఆయనకి. ఆ అబ్బాయి ఎక్కడ పోయిందో తెలుసు, నెక్స్ట్ మర్డర్ ఎప్పుడు చేస్తాడో తెలియదు. ఎందుకంటే ఒకసారి చేసిన మనిషి మళ్ళీ చేస్తాడు.
బ్లడ్ ఈ మ్యానీటర్ అంటారు, పులిల్లో హ్యాబిట్స్ ఉంటుంది. ఒకసారి once they taste the blood, human blood, దాని తర్వాత వాళ్ళు ఇడవరు, మళ్ళీ నెక్స్ట్ టైం ట్రై చేస్తారు, నెక్స్ట్ టైం. ఇది కూడా అంతే, అది బ్రెయిన్ నుంచి వెళ్ళదు.
హ్మ్.
ఇది ప్రాబ్లం మన దగ్గర. మన జ్యుడిషియల్ సిస్టమ్ ఇప్పుడు ఈ కేసులోనే ఇరవై సంవత్సరాలు పట్టింది. మీరు ఇది హై ప్రొఫైల్ కేసు అని చెప్పి ఇరవై సంవత్సరాలు అయింది. అది కాకుండా చిన్న కేసు ఉంటే ముప్పై సంవత్సరాలు నడుస్తుంది. ఇప్పుడు మీరు ఒక విట్నెస్ అనుకోండి, మీరు ఒక మర్డర్ చూశారు, ఈ కేసు ఇవాళ ఉంది, మమ్మల్ని మిమ్మల్ని మళ్ళీ పదిసార్లు పిలుస్తారు కోర్టుకి, రండి ఎవిడెన్స్.
అవును.
మీరు పొద్దున్న వెళ్ళి సాయంత్రం దాకా కూర్చొని మీకు ఉద్యోగం ఉంటే అదంతా పక్కన పెట్టి చేయాల్సి వస్తుంది. రూల్ is what, ఒకసారి ఎవిడెన్స్ తీసుకుంటే అయిపోతుంది అన్నది. అది కూడా మహిళ ఉంటే ఇంటికి వెళ్ళి ఎవిడెన్స్ తీసుకోవాలి, కోర్టుకి ఎందుకు బిల్ల. దానికోసం చూడండి, ఏదైనా రోడ్ యాక్సిడెంట్ చూసినప్పుడు మనుషులు రోడ్డు మీద జరిగిన యాక్సిడెంట్ ఏదైనా జరిగితే అందరు పక్క నుంచి వెళ్ళిపోతారు, మాకెందుకు పంచాయతీ, మళ్ళీ దాని వెంట పోతే పోలీస్ స్టేషన్ తీసుకెళ్తే హాస్పిటల్ తీసుకెళ్తే నా మీద కేసు వేస్తారని చెప్పి పక్కన పడితే పాప మనిషి అక్కడ చనిపోతారు.
హ్మ్.
మన జ్యుడిషియల్ సిస్టమ్ అట్లా అయిపోయింది. చాలా మార్పులు తీసుకొచ్చారని చెప్తున్నారు. That is అక్కర్లేదు, కోర్టుకి రాక్కర్లేదు, ఒకసారి విట్నెస్ ఇచ్చేస్తారు, పోలీస్ మీ ఇంటికి వస్తారు, అన్నీ చెప్తారు. యాక్సిడెంట్ కేసెస్లో ఎక్కడ జరిగిందని చెప్పండి.
హ్మ్.
ఏ పోలీసు వాడు ఒక యాక్సిడెంట్ కేసులో ఒక విట్నెస్ని చూసిన మనిషి ఇంటికి వెళ్ళి స్టేట్మెంట్ ఎక్కడ తీసుకున్నారండి? ఇది ప్రాబ్లం అంద. ఒక రెండోది, మన దగ్గర సైంటిఫికలీ కరెక్ట్ ఇన్వెస్టిగేషన్ జరగపోతున్నారు. We are talking of two thousand six.
అవును.
ఇప్పుడు మన దగ్గర హైదరాబాద్ లాంటి ప్లేస్లో క్లూస్ టీమ్ వాళ్ళు అందరూ ఉన్నారు, మహారాష్ట్రలో కూడా ఉంటారు బహుశా. నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో ఉంది, వాళ్ళ దగ్గర నేషనల్ లెవెల్లో ఫింగర్ ప్రింటింగ్ ఉంది, డిఎన్ఏ ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ ఏదో రెండు వేల ఆరులో జరిగిన ఇన్సిడెంట్కి ఇప్పుడు వచ్చి మీరు అప్పుడు తప్పు చేశారు, ఆయన అక్యూజ్డ్ కన్ఫెస్ చేస్తే కన్ఫెషన్ తీసుకోము, మన దగ్గర చాలా ఉన్నాయి. మీరు వీడియో రికార్డ్ చేస్తే అది ప్రూఫ్ కాదంటారు, ఒక కేసులో ఏమో ప్రూఫ్ అంటున్నారు మొన్న. సో ఈ డైకాటమీ చూడండి, దీనికి ప్రాబ్లం ఎక్కడ? దానికోసం విజిలాంటీ జస్టిస్. కన్నయ్యలాల్ తీసు కేసు తీసుకోండి మీరు, ఉదయపూర్లో జరిగింది.
హ్మ్.
చంపిన వాళ్ళు లైవ్ వీడియో చేశారు చంపుతున్నది, గొంతు గొంతుకు వస్తున్న టైలర్ ఆయన నుపూర్ శర్మ ఒక పోస్ట్ షేర్ చేశారని చెప్పి ఆయన చంపేశారు.
టైలర్ కదా అతను? కన్నయ్యలు. యాహ్! హ్మ్.
లైవ్ చేశారు. వాళ్ళ తోడున్న మనుషులందరికీ మన బెయిల్ ఇచ్చి పంపించేశారు.
హ్మ్.
అప్పుడు ఏం మెసేజ్ వెళ్తుందండి కన్హయ్యలాల్ ఫ్యామిలీకి? ఆడ చనిపోయిందిలే మీకెందుకు, వీళ్ళది హ్యూమన్ రైట్స్ చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు లాస్ట్ చూడండి, చేయలేదని చెప్తారు, అది ఒట్టిగా డ్రామా చేశారు, ఎవరిని చంపలేదు, ఫ్రీగా వీళ్ళిద్దరు కూడా బయటకు వచ్చేస్తారు.
హ్మ్.
ఈ ప్రాబ్లం మన దగ్గర. అంటే ఒక లైఫ్కి విలువ లేదు మన దగ్గర. నూట నలభై కోట్ల మంది ఉన్నారు కదా, ఈవెన్ ఒక కోటి మంది చనిపోతే కూడా ప్రాబ్లం లేదని చెప్పి అది స్టాలిన్ ఎవరో చెప్పారు. అది కోట్ ఒకటి ఉంది ఫేమస్లీ, వా single death is a tragedy, million is a statistic అన్నారు. ఒక మనిషి చనిపోతే అది ఒక పెద్ద ట్రాజడీ, కానీ ఒక మిలియన్ మంది చనిపోతే స్టాటిస్టిక్గా వచ్చేస్తుందంట.
ఒక విషాదం అవుతుంది.
కరెక్ట్.
నిజమే.
మన దగ్గర విలువ లేదు, మనం మర్చిపోతున్నాం. అహ్మదాబాద్ ఎయిర్ క్రాష్ మర్చిపోయాం, దానికన్నా ముందు జరిగిన ఏదంటే అది మర్చిపోతున్నాం, జాగ్వార్ కాశ్మీర్ మర్చిపోతున్నాం.
ఆపరేషన్స్ ఇన్ పహల్గామ్ ఇష్యూలో అప్పుడు మర్చిపోయాం వాళ్ళని.
ఇప్పుడు చూడండి పహల్గామ్ ఇష్యూలో కూడా టెర్రరిస్ట్ దొరికారని చూడండి, దొరికారనుకోండి రేపు ఏం చేస్తారు? వాళ్ళు కోర్టు తీసుకొస్తారా? ఎవరు ఎవిడెన్స్ ఇస్తారు? కేరళ నుంచి వచ్చిన కపుల్ వచ్చి జమ్మూ కాశ్మీర్లో ఒక కోర్టులో వచ్చి ఎవిడెన్స్ ఇవ్వాల్సి వస్తుంది. సరే, ఈ ఈ టైంలో వీడియో కాన్ఫరెన్సింగ్ ఉంది, అంత ఉంది అనుకోండి, ఎన్నిసార్లు పిలిపిస్తారు వాళ్ళని? అదే ట్రామాని ఎన్నిసార్లు రిపీట్ చేయమంటారు? ఎట్లా చంపారు చెప్పండి.
హ్మ్.
వాళ్ళు వాళ్ళ డిఫెన్స్ లాయర్ మళ్ళీ క్రాస్ ఎగ్జామినేషన్ చేస్తారు, అక్కడ మళ్ళీ వీళ్ళు ఏడవడం మొదలు పెడతారు. ఎన్ని ఫ్యామిలీని క్వశ్చన్ చేస్తారు? మీరు ఇన్ని చూసారా, ఇన్ని చూసారా, ఐడెంటిఫికేషన్ పరేడ్ పెట్టండి. మరి ఎందుకు ఇదంతా? దానికోసం ఏం చేస్తారు? వాడు దొరికింది అనుకోండి, మనం ఎన్కౌంటర్ చేసి పడేస్తారు సెక్యూరిటీ ఫోర్సెస్, కథం, ఇష్యూ ఫినిష్డ్. మళ్ళీ దానికి హ్యూమన్ రైట్స్, దానికి అది అన్నీ వస్తుంది. మళ్ళీ నిన్న చూశాను కాశ్మీర్లో ఒకరిని టెర్రరిస్ట్ని పట్టుకొని పోలీస్ ఇంట్రాగేట్ చేశారంట. ఇంట్రాగేట్ చేసిన దానికి థర్డ్ డిగ్రీ యూజ్ చేశారు. ఎందుకంటే ఏ దొంగ డైరెక్ట్గా చెప్పండి నేను దొంగతనం చేశాను అని చెప్పి, ఏ టెర్రరిస్ట్ చెప్పండి నేను టెర్రరిజం చేశాను, వాడిని కొట్టితేనే వాడు చెప్తాడు. థర్డ్ డిగ్రీ మన ఇండియాలో థర్డ్ డిగ్రీ పనిచేస్తుంది.
హ్మ్.
సరే, థర్డ్ డిగ్రీ మెథడ్ యూజ్ చేశారు, వాడిని కర్రతో కొట్టారు, అది చేశారు, ఇది చేశారు, మిరపకాయ వేశారు, ప్రైవేట్ పార్ట్స్లో అన్నీ చెప్పారు. యాభై లక్షలు కాంపెన్సేషన్ ఇవ్వమంటున్నారు పోలీస్ని.
పోలీసుని ఇవ్వమని.
ఆలోచించండి, అప్పుడు రేపు పోలీసు వాళ్ళు టెర్రరిస్ట్ అంటే ఎందుకు పోతారండి? పోతే పోని, వాళ్ళు వంద మందిని చంపేస్తే మనకేం పోయిందంటారు. మళ్ళీ రేపు వాని మీద యాక్షన్ తీసుకుంటే నన్ను నా మీద కేసు వస్తుంది, వాడు పది మంది చంపుకుంటాడో, పేల్గామ్లాగా ఇరవై ఆరు మంది చంపుకుంటాడో, యాభై మంది చంపుకుంటే నాకు ప్రాబ్లం లేదు. మళ్ళీ మీరు అంటారు ఇంటెలిజెన్స్ ఫెయిలియర్ అంటే, ఎందుకండి ఇంటెలిజెన్స్ ఫెయిలియర్ ఉంటుంది? మనం చూసాం చాలా మటుకు మన దేశంలో జరిగే ఇన్సిడెంట్స్కి ఒక ఎండింగ్ లేదు, క్లోజర్ అంటారు దాన్ని. ఇప్పుడు మనం ఇప్పుడు మన హేమంత్ పురోహిత్ గురించి మాట్లాడుతూ అందరి గురించి మాట్లాడుతుంటాం, పోలీసు వాళ్ళ గురించి, ఏటీఎస్లో ఉన్న వాళ్ళ గురించి మాట్లాడు.
అవును.
ఈ కేసులో కూడా ఏటీఎస్ వాళ్ళే ఉన్నారు. ఇప్పుడు పాత ఏటీఎస్ కేసెస్ అన్నీ మీరు బయటికి తీస్తారా? అదే కదా, పాత ఏటీఎస్ కేసు అన్నీ మీరు బయటికి తీస్తారా? ఆ ఆ రోజు చేసిన ఎవరు ఉన్నారు ఇన్స్పెక్టర్ తెలియదు, ఒక ఆయన సూసైడ్ చేసుకున్నాడు, దాని మీద కాన్స్పిరసీ థియరీ. కేరళలో ఒక ఒక మహిళని ట్రైన్లో రేప్ చేసి ట్రైన్ నుంచి బయటపడేశారు ఒక మనిషి, ఆయన చనిపోయింది ఆమె. చూశారు, పది మంది చూశారు, విట్నెస్ చెప్పారు, అన్నీ చేసిన తర్వాత వాడిని ఇప్పుడు అక్విట్ చేసేసారు. Not enough proof అంట అది. ఇంకేం కావాలండి? మొత్తం సినిమా తీయాలండి దాన్ని? లైవ్ టెలికాస్ట్ చేస్తేనే మీరు ప్రూఫ్ యాక్సెప్ట్ చేస్తారు జడ్జెస్. దానికోసం మన దగ్గర చాలా మటుకు చట్టాలు తీసుకొచ్చారు. మన నిర్భయ యాక్ట్ చూసాం మనం, పిల్లల మీద అత్యాచారం చేసినప్పుడు పాక్సో పెట్టారు, మహిళ అండర్ ఏజ్ చిల్డ్రన్ కూడా మహిళల మీద అది పెట్టారు. దాంతో ఎన్ని కన్విక్షన్స్ అయిందండి పాక్సో కింద? నాకు తెలిసిన ఒక కేసు ఉంది, మా ఇంటి దగ్గర జరిగిన కేసులో I had to interview, ఎందుకంటే పోలీసు వాళ్ళ దగ్గర చెప్పాల్సి వచ్చింది యాక్ట్ చేయకుంటే, బాబు వాళ్ళ ఫ్యామిలీకి ఇట్లా ప్రాబ్లం అవుతుంది, అమ్మాయి కనిపించట్లేదు ఒక పది రోజుల నుంచి అని చెప్తే అప్పుడు పోలీసు వాళ్ళు లేసిండ్రు, because I'm from media.
హ్మ్.
లేకుంటే ఏం చేస్తారండి? మళ్ళీ యాక్ట్ చేసి వాడిని పట్టుకొచ్చారు, ఆ పోరుని పట్టుకొచ్చి అమ్మాయి దొరికింది. కావాలంటే చేయొచ్చు, కానీ పాక్సోలో ప్రాబ్లం ఏంటంటే మళ్ళీ అగైన్ ఇదే విట్నెస్.
హ్మ్.
ఒక అమ్మాయిని రేప్ చేసిన అమ్మాయి చనిపోతే మంచిదండి, నేను చెప్తున్నాను. She has to live through the trauma again. ఏం జరిగింది చెప్పండి, ఆలోచించండి. You are asking her to describe how the rape happened.
ఒక it's a trauma. అది కూడా డిఫెన్స్ లాయర్స్ క్రాస్ ఎగ్జామినేషన్ చేస్తే ఎవరైనా బ్రేక్ డౌన్ అవుతారు. సో మన దగ్గర జడ్జెస్ కూడా అంతే, ఇన్ not enough proof. నీకు ఏం కావాలండి ఇంకా? బొంబాయి బ్లాస్ట్ జరిగింది, నూట ఎనభై మంది చనిపోయారు. మళ్ళీ రేపు ఇంకొక అటాక్ జరిగితే, సంజౌతా జరిగింది, సంజౌతా ఎక్స్ప్రెస్లో మనకు అందరు తెలుసు, ఒరిజినల్ నిందితులు పాకిస్తాన్ నుంచి వచ్చిన ఇద్దరిని వాళ్ళు అరెస్ట్ చేసిండ్రు. అది మన government, great U P A government Manmohan సింగ్ది, వాళ్ళు ఇద్దరిని రిలీజ్ చేసేసిండ్రు పాకిస్తాన్ వాళ్ళని. స్వామి అసీమానంద్ అని చెప్పి ఆయన వేసుకున్నారు.
హ్మ్.
సో కర్నల్ పురోహిత్ కేసు మీకు గుర్తుంటుంది. కర్నల్ పురోహిత్ని మిలిటరీ ఇంటెలిజెన్స్ ఆయన ఇదే కేసులో ట్వంటీ సిక్స్ లెవెన్ కన్నా ముందు he was kind of tracking this Abhinav Bharat group నుంచి ట్రాక్ చేస్తున్నారు.
హ్మ్.
ఆర్మీ ఎవిడెన్స్ ఇచ్చారు, ఆర్మీ చెప్పారు yes is our man, is ఆయన జాబ్ అది, ఉద్యోగం చేస్తున్నాడు. టెర్రరిస్ట్ గ్రూప్ ఇన్ఫిల్ట్రేట్ చేయడం colonel Purohit it's it's job. కానీ ఏం చేశారంటే లాస్ట్లో ఆయన అరెస్ట్ చేసి జైలు వేశారు ఆయన. కానీ ఆర్మీని చూడండి, ఆయన మెచ్చుకుంటాను ఆర్మీని, they didn't stop his pension salary, salary ఇచ్చారు, క్వార్టర్స్ ఇచ్చారు, వైఫ్ని ఎంత సపోర్ట్ కావాలంటే సపోర్ట్ కూడా ఇచ్చారు వాళ్ళు. లాస్ట్ రిలీజ్ చేసినప్పుడు వాళ్ళ బండ్లు తీసుకెళ్లారు. ఇది మన దగ్గర. సో ఏ పోలీసు వాడు రిస్క్ తీసుకుంటారని చెప్పండి? Judicial system is gone, finished. దానికోసం అందరు చప్పట్లు కొడతారు దిశ కేసు లాగా. పోలీసు వాళ్ళకి మిఠాయి పంచిపెట్టారు ఆ రోజు, అక్కడ పూలతోని సల్కారం చేశారు అందరు అక్కడ.
ఇలాంటి ఇన్సిడెంట్ అయినప్పుడల్లా ఒక సజ్జనార్ ఉండాలి అనేటువంటి ఒక స్లోగన్స్ కూడా వస్తుంటాయి కదా ప్రతిసారి.
కరెక్ట్. సజ్జనార్కి మళ్ళీ ఏమైందండి ఇప్పుడు? ఆయన గ్రూప్ లైన్ పోస్టింగ్లో పంపించేశారు ఆర్టీసీలో. అదే కదా జరిగింది. ఆ ఉన్న పోలీసుల మీద యాక్షన్, వాళ్ళ సర్వీస్ రికార్డు పోయింది, వాళ్ళది సర్వీస్ పోయింది, వాళ్ళ మీద చర్యలు నడుస్తున్నాయి ఇప్పుడు. వాళ్ళు ఎవరి కోసం చేశారండి? వాళ్ళు వాళ్ళ కోసం చేయలేదు కదా, వాళ్ళు వాళ్ళు పైనుంచి వచ్చిన ఆర్డర్ చేశారు.
హ్మ్.
మేము ముఖ్యమంత్రిని క్వశ్చన్ చేయండి, అప్పుడున్న ముఖ్యమంత్రి మీరు ఎందుకు చేయించారు, ఆర్డర్ ఎవరు ఇచ్చారు ఇది? సరే ఫేక్ ఎన్కౌంటర్ జరిగింది అనుకోండి, మీరు పది సంవత్సరాల తర్వాత గ్యారంటీ ఇస్తారా ఈయనకి ఉరిశిక్ష ఉంటుందని? ఉండదు. అప్పుడు హ్యూమన్ రైట్స్ అంటారు. చెప్పండి, సుప్రీంకోర్టుకి వచ్చిన ఎన్ని డెత్ సెంటెన్స్ ఆటోమేటిక్గా లైఫ్ ఇంప్రిజ్మెంట్లో కన్వర్ట్ అయిపోతుంది. తొంభై శాతం తొంభై శాతం కేసులో becoming life imprisonment. Rarest the rare అంటారు supreme court. Only rarest the rare case అంటే నార్మల్ రేప్ చేసినా నార్మల్ మర్డర్ చేసినా అది మీరు లైఫ్ ఇంప్రిజ్మెంట్ పద్నాలుగు సంవత్సరాల తర్వాత బయటకు వచ్చేయచ్చు. కానీ రేరెస్ట్ the rare ఉంటే నడుస్తుందంట.
చాలా ఎక్స్‌ట్రీమ్, చాలా క్రూయల్‌గా ఉంటే తప్ప.
అది కూడా కొన్ని రోజుల తర్వాత అది కూడా అన్నారు, అది కూడా it's also very normal అంటారు. Murder is a murder. ఆ ఫ్యామిలీకి ఇంపాక్ట్ అవుతుంది. ఎవరు ఎవరు అమ్మాయి ఆ చనిపోయిన అమ్మాయి పేరెంట్స్కి ఉంటుంది ఆ పెయిన్, అబ్బాయికి ఉంటుంది.
ఒక మెంబర్ పోయారు కదా ఫ్యామిలీలో.
కన్యా లాంటి కేసులో ఉన్నప్పుడు, లేకుంటే ఇక్కడ దిశ కేసులు ఎన్నో ఉన్నాయండి కేసులు. nirbhaya case చూడండి, వాళ్ళ పేరెంట్స్ ఎన్ని సంవత్సరాలు కొట్లాడొచ్చింది. దాని తర్వాత ఇప్పుడు ఏం జరిగింది, ఎక్కడున్నారు చెప్పండి. nirbhaya case ఇప్పుడు ఉరిశిక్ష చేశారు వాళ్ళని?
హ్మ్.
చేయలేదు కదా ఇప్పుడు దాకా. అది ఎక్కడో పడి ఉంటుంది ఏదో కోర్టులో, అది ఇంకో ఇరవై సంవత్సరాల దాకా నడుస్తూనే ఉంటుంది. అప్పుడు దాకా ఒకడు చనిపోతాడు, లేకుంటే వాడు బయటకు.